చూసారు కదా, గుట్టెలు కొద్ది బ్యాంగిల్స్.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కైనా ఆఫీస్కి వెళ్ళే ఉమెన్ కైనా ఎవరికైనా సరే యూస్ఫుల్ అయ్యే బ్యాంగిల్స్ ఓన్లీ 2 Grams నుంచే.
మన వెంకటరమణ కట్టు బ్యాంగిల్స్.
Secunderabad General Bazar, మీరు రండి.
మేమొచ్చాం, మీరు రండి.
మనకి హెవీ హెవీ ఆర్నమెంట్సే కాదండి, మా దగ్గర వెంకటరమణ KattuGajulu జ్యువెలరీస్లోకి వచ్చేసరికి మీకు regular wear items, regular thali chains కానీ, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి నెక్ చైన్స్ కానీ, నెక్ చైన్స్ అయితే కనుక మా దగ్గర వచ్చేసరికి హాఫ్ గ్రామ్ నుంచే ఉంటాయండి. సూత్రాల చైన్స్ అయితే ఓన్లీ 3 గ్రాముల నుంచే ఉంటాయండి. ఇయర్ రింగ్స్ అయితే ఓన్లీ హాఫ్ గ్రామ్ నుంచే ఉంటాయండి. బుట్టలు వచ్చేసరికి ఓన్లీ గ్రాము నుంచే ఉంటాయండి. నల్ల పూసలు వచ్చేసరికి మా దగ్గర ఓన్లీ గ్రామున్నర నుంచే వస్తాయండి. ఇలా number of models, number of items అయితే మా దగ్గర ఉన్నాయండి. మీకు ఒక్కసారి చూపిస్తాను, ఇలా వచ్చేసేయండి.
అక్క ఇలా అయితే నీకు ప్రతి ఫెస్టివల్కి ఒక గిఫ్ట్ ఇస్తాను అక్క.
చూడండి మేడం, ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్ యూస్ చేసుకునే ఐటమ్. బ్రాస్లెట్లు కాడి నుంచి మీకు men's wear, ladies wear, any item.
అమ్మా నువ్వెప్పుడు వచ్చావే?
మీకంటే ముందు వచ్చానే.
అంటే మా గిఫ్ట్లు కొనేద్దాం అనుకుంటున్నావా?
మీకు ఒకటి తెలుసా, మీ అమ్మమ్మ నాకు 6 గాజులు కొనిచ్చింది. మీరు కూడా అడగండి, మంచిగా ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోండి.
అయితే నీకు 12 నాకు 12, Dozen dozen.
Dozen dozen.
నేను చెప్పాను, చెప్పొద్దు, ఇక్కడ చాలా
ఓకే
అవును మేడం, ఈ రోజైతే కనుక బ్యాంగిల్ మేళ కూడా స్టార్ట్ చేసామండి.
బాగుంది,
మీకు జత గాజులు వచ్చేసరికి ఓన్లీ 2 గ్రాములండి. ఓన్లీ 2 గ్రాముల్లోనే జత గాజులు అనేవి వచ్చేస్తున్నాయి.
అక్క, ఈ నీకు బాగుంటాయి.
అవి నీకు బాగుంటాయి, ఇవి నాకు బాగుంటాయి.
అవునవును బాగుంది. నువ్వు పెద్దదాన్ని కాబట్టి పెద్దది, చిన్నదాన్ని కాబట్టి చిన్నది.
సుహాసిని గారు, మీ ఇంటర్వ్యూలో దాంట్లో నేను చూసాను, మీరు చాలా ప్లేన్ బ్యాంగిల్స్ అయితే ఇష్టపడుతూ ఉంటారని చెప్పి మీకోసమేనండి. చూడండి మోడల్ అయితే కనుక.
వావ్, బాగున్నాయి కదా, సింపుల్గా క్యూట్గా,
నైస్ అక్క, డిజైన్ కూడా బాగుంది అక్క.
Daily wear.
బావగానే చూసాడంటే అక్క
ఈ ప్యాక్ చేపించేద్దాం.
చేపించదు. ఇది నా కోసం
డెఫినెట్లీ మేడం, ఇవే కాదండి, మీకు ఫర్దర్గా వేరే మోడల్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము డై డిజైనింగ్ చేపించి డిజైనింగ్ పిక్ మీకు పెట్టి మీరు ఓకే అన్నాక దాన్ని కాస్టింగ్ చేపించి కూడా మేము ఐటమ్స్ అన్ని ఆర్నమెంట్స్ తయారు చేస్తామండి. అంతేకాదండి, మీరు లైఫ్ టైంలో యూజ్ చేసుకుంటున్నప్పుడు మీరు మాకు సర్వీస్కి ఎప్పుడు ఇచ్చినా కూడా మేము గోల్డ్ ఇన్వెస్ట్ చేసే సర్వీస్ చేయాలి. బట్ మీ దగ్గర మేము రూపాయి ఛార్జ్ అనేది చేయటం కూడా జరగదండి.
అక్క. అయితే మనం రావసరం లేదు, ఆన్లైన్ ఆర్డర్ చేయొచ్చు.
ఆన్లైన్ కూడా ఫెసిలిటీ
అమ్మా
డెఫినెట్లీ మేడం, మీరు ఆన్లైన్లో కూడా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా ఆన్లైన్ స్క్రోలింగ్ నెంబర్ అనేది ఇస్తాం మేము.
ఉంది.
7371888999 నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరు ఆన్లైన్లో కూడా హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు.
డిజైన్ చేయండి. ఇంటికి వెళ్ళగానే కంప్యూటర్ మీద కూర్చుని టొక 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 కొట్టడం కాదు, మంచి డిజైన్ చేయండి, మంచి మంచి ఆర్నమెంట్ తెచ్చుకుందాం.
నీకు కూడా మంచి డిజైన్ చేస్తాను.
ప్రతి పండక్కి ఒక గిఫ్ట్ అమ్మా నీకు.
డబ్బు మాత్రం అమ్మమ్మ మీ నాన్న ఇవ్వాలి.
అమ్మమ్మ అంతే,
అంతే అక్క, నేను బావ దగ్గర తీసుకుంటాను.
డెఫినెట్లీ మేడం,
చూసారా మా పిల్లలకి నగలంటే ఎంత ఇష్టమో.
అన్నపూర్ణమ్మ గారు మీకు తెచ్చే నగలన్నీ కూడా మా వెంకటరమణ KattuGajulu జ్యువెలరీస్ నుంచే తీసుకొస్తూ ఉంటారు. ఎప్పుడు మీరు అవి చూసి చాలా సర్ప్రైజ్ అవుతూ ఉంటారంట కదా మేడం, మాకు వచ్చి మీ ఫీడ్బ్యాక్స్ కూడా చెప్తూ ఉంటారు.
వారసత్వం అక్కడ నుంచే స్టార్ట్ అయింది
మనతో కంటిన్యూ అవుతూ ఉంటుంది.
కంటిన్యూ అవుతుంది.
అవుతుంది.
తర్వాత మీకు పెళ్ళైన తర్వాత మీ పిల్లలకు కూడా ఇక్కడే తీసుకుందాం. సరే.
తరతరాలుగా నమ్మకమైంది వెంకటరమణ KattuGajulu అండ్ జ్యువెలరీస్ అండి. కట్టు ప్రపంచ రంగంలో మొట్టమొదటిగా 20 ఇయర్స్ నుంచి మేము ఎక్కడ కూడా ఆగకుండా step by step, step by step ఎదరికెళ్తానే ఉన్నాం, బ్రాంచ్లు పెడతానే ఉన్నాం, పెడుతూనే ఉంటాం.